దానియేలు గ్రంథము 3వ అధ్యాయము ఒకసారి రండి, బైబిల్ ఉన్నోళ్ళు తీయండి. లైవ్. ఏ జనములలో కానీ రాష్ట్రములో కానీ ఏ భాష మాటలాడు వారిలో కానీ షద్రకు మేషాకు అబేద్నెగోయను వారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తునియలుగా చేయబడును, వాని ఇల్లు ఎప్పుడునూ పెంటకుప్పగా ఉండుననెను. అంతట నుండి రాజు షద్రకు మేషాకు అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానములో హెచ్చించెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభ శుక్రవారపు వేళ మమ్మల్ని అందరినీ నాకు తీసుకొచ్చావు. నీ పరిశుద్ధాలయమందు సమకూర్చి నీ మాటలు వినుటకు కృపనిచ్చావు. నిన్ను ఆరాధించుకోవడానికి సహాయము చేశావు. నీకు స్తోత్రము. మా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నాతో మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను దురాత్మ దయ్యపు శక్తులను యేసునామంలో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే నీ బలహీన దాసుని మరుగు చేసి మాతో మాట్లాడమని, పరిశుద్ధాత్మదేవా నీవే మమ్మను నడిపించుమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి విశ్వాసమును బట్టి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మనతో మాట్లాడుతున్న దేవునికి, మాట్లాడిన దేవునికి విశ్వాసంతో ముందుగానే స్తోత్రాలు చెప్దామా? ఈరోజు శుభ శుక్రవారం అయితే యేసు ప్రభు సిలువకు సంబంధించిన ధ్యానాన్ని చదివించకుండా షద్రకు మేషాకు అబేద్నెగోల అగ్నిగుండాన్ని గురించి చదివించాడు. అందుకు మంచి శుక్రవారం అయిందో అర్థమైంది. మానవ జాతి పాపము వలన అందరూ కూడా నరకపాత్రులై ఉండగా మానవులను నరకము నుండి కాపాడటానికి వారిని నరకానికి సిద్ధం చేసిన ఏ పాపములైతే ఉన్నాయో ఆ పాపములన్నిటినీ ప్రభు తన మీద వేసుకొని పిల్లలు తీర్చవలసినటువంటి రుణమును తండ్రి తీర్చినట్టు మనందరి పాపములకు ప్రతిగా ఆయన ప్రాయశ్చిత్తార్థ యజ్ఞమై సిలువ వేయబడినటువంటి దినము యేసు ప్రభుకేమో శ్రమ దినము, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ కూడా విడుదల దినము, శుభదినం అన్నమాట. ఈ డే అనేది లేకపోతే మన లైఫ్లో మన పాపాలకు నిష్కృతి ఉండేది కాదు. ఎప్పటికీ పాపాన్ని గూర్చిన భయం మనల్ని వెంటాడుతానే ఉండేది. కానీ ఈరోజు పాపాన్ని గూర్చిన చింత మనకి లేదు. ఎందుకంటే మన పాపములకు తిరుగులేని పరిష్కారం ఆయన సిలువలో జరిగించాడు. మన పాపములకు వచ్చు జీతం ఏదైతే ఉందో ఆ జీతము తాను స్వీకరించి మనకు ప్రతిగా తాను బలై మూడవ నాడు తిరిగి లేచాడు. ఆయన బలి అయిన రోజుగా ఈ గుడ్ ఫ్రైడేని జరుపుతూ ఉన్నారు. కొంతమంది బుధవారం అంటారు, కొంతమంది గురువారం అంటారు, కానీ అది శుక్రవారం అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది.
దీని మీద కూడా బోల్డంత తర్కాలు ఉన్నాయి, వాదనలు ఉన్నాయి, తర్కించుకోవటాలు ఉన్నాయి. సరే, అవన్నీ పక్కన పెడదాం. మొత్తానికి ఇది మనకైతే మంచి రోజు. ఎందుకంటే మన పాపములకు సిలువ మీద విమోచన ప్రకటించిన రోజు, మనందరికీ రక్షణ దొరికిన రోజు. ఈ రోజు అనేది మన జీవితంలో లేకపోతే మనకి నిరీక్షణ లేదు, మొత్తం పోయి నరకంలో పట్టమే. ఇప్పుడైతే మనకి గొప్ప నిరీక్షణ ఉంది. మన పాపములు యేసు సిలువలో మోసాడు గనక మనందరికీ కూడా నిత్య జీవం కన్ఫర్మ్ అయిపోయింది. కాబట్టి ఈరోజు మనకి మంచి రోజు. మన దేవుడు మన పాపముల నిమిత్తం ప్రాయశ్చిత్తం జరిగించిన రోజు. ఎవరు జరిగించారు? తండ్రి అయిన దేవుడు. ఎవరి ద్వారా జరిగించాడు? తన అద్వితీయ కుమారుని ద్వారా జరిగించాడు. తన ప్రియమైన కుమారుని మనందరి పాపములకు ప్రతిగా ప్రాయశ్చిత్తార్థ బలిగా అర్పించుట తండ్రికి ఇష్టమైందట. చూడండి మనల్ని ఎంత ప్రేమించాడో. తన అద్వితీయ కుమారుని కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించాడు. మళ్ళీ ఆ కుమారుడు అంత విధేయులం కాదు, ఆ కుమారుడు అంత ప్రేమ కలిగిన వాళ్ళం కాదు, ఆ కుమారుడు అంత మంచోళ్ళం కాదు. మనం ఇంకనూ పాపులమే అయి ఉండగా క్రీస్తు యేసు మన పాపముల కోసము చనిపోయెను. మనం పాపులమై ఉండగానే తండ్రి మనల్ని ప్రేమించి ఆయన అద్వితీయ కుమారుని మన కొరకు బలిదానం అర్పించాడట. అట కాదు, అర్పించాడు. అది బైబిల్ చెప్తున్న సత్యం. లోకములో ఉన్న ఎల్ల మానవులకు ఇదే రక్షణార్థమైన పిలుపు. సర్వలోక జనులారా రండి రండి రండి, ఇదిగో మీ పాపముల కొరకు ప్రాయశ్చిత్త బలి జరిగించబడింది. ఇక మీరు ఏమీ చేయనక్కరలేదు. కేవలం ఉచితముగా మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి ఇక ఆయనను అనుసరిస్తే చాలు. రండి, మీకు ఇదే శుభవార్త. రండి, మీ పాపముల కొరకు ప్రాయశ్చిత్త బలి జరిగింది. మీ పాపముల నిమిత్తం ఇక మీరు చావనక్కరలేదు, వెల చెల్లించనక్కరలేదు. మీ అందరి పాపముల కొరకు ఇదిగో ఒక్కటే బలి. కలువరి శిలువలో జరిగింది ఆ పరిశుద్ధ బలి. గొర్రెల యొక్క రక్తము, మేకల యొక్క రక్తము మన పాపములను తీసివేయలేదు. లోక పాపములని మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లైన క్రీస్తు రక్తమే మనందరికీ విమోచన. హల్లెలూయా. ఇది లోకానికి ఇప్పుడు మనం చెబుతున్న శుభవార్త. కొంతమంది ఎన్నో పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు అన్నీ తిరుగుతారు, నేను తిరిగినట్టు. పాపముల నుంచి బయటపడటానికి. మనం చేసిన పాపాలన్నీ మన హృదయంలో ఉంటాయి, మన జ్ఞాపకాల్లో ఉంటాయి. మనకేవైనా ఎదురు దెబ్బలు తగులుతున్నప్పుడు ఏంటి మనకు అయ్యే గుర్తు వస్తాయి, నేను చేసిన మొదనష్ట పనులే, నేను చేసిన దరిద్రగొట్టు పాపిష్టి క్రియల ఫలమే ఈరోజు నేను అనుభవిస్తున్నానని మనం తరచుగా అనుకునే వాళ్ళం ప్రభువుని గుర్తెరగనప్పుడు.
ఏం చేద్దాం? వాటి నుంచి బయటపడటానికి ఆ గుడి తిరిగి, ఈ గోపురం తిరిగి, ఆ నది తిరిగి, ఈ పుణ్యక్షేత్రం తిరిగి, ఇది అన్నీ తిరిగి తిరిగి సాలిపోయింది. తిరుగుతూ ఉన్నాం కానీ నా పాపములకు విడుదల దొరికింది, నిష్కృతి జరిగింది అనేటువంటి నిశ్చయత మన మనస్సాక్షిలో ఉందా? రాలా, లేదు. ఫలానా నదిలో మునిగితే పాపాలు పోతాయి అంటే నానా బాధలు పడిపోయి మునిగి వచ్చాం. పాపాలు పోయినాయి అన్న నిశ్చయత మన మనస్సాక్షికి రాటల్లా. ఫలానా దగ్గరికి పోయి ఈ పని చేస్తే పాపాలు పోతాయి అంటే ఆ పని చేసాం, అయినా సరే మన మనసులో ధీమా రాలా నా పాపాలు పోయినాయి అని. ఎందుకు? మనందరికీ మనస్సాక్షి ఉంది. నేను చేసిన పాపాలు నీళ్లలో మునిగితే ఎట్టబోతాయి? నేను చేసిన పాపాలు ఏదో పంచదార తీసుకెళ్ళి చేమలకు పోతే, దేనికి? చేమలకు పోతే ఎట్టబోతాయి? మా నాన్నకు ఒక ఆయన చెప్పాడు, దోషకర్మలు పోవాలంటే, కర్మదోషాలు పోవాలంటే జమ్మి చెట్టు చూసుకో, రోజు పొద్దున్నే జనం ఎవరో లేవకముందు లేగు, జనం ఎవరో లేవకముందు లేవాలా నువ్వు. ఆ జమ్మి చెట్టు చుట్టూ 101 ప్రదక్షిణం చేయి. జమ్మి చెట్టు అంటే అదిగో ఆ పొలంలో కనపడుతుంది చూడండి, కూటం అయినాక చూడండి ఆ పొలంలో ఉంటుంది. పోయి తిరిగారు, అది ఎట్టుంటుందో చూడమని చెబుతున్నా అంతే. దానికే దిక్కులేదు, మనల్ని రక్షించింది అది జమ్మి చెట్టు. రైతుకు అడ్డం వచ్చిందంటే నరికి అవతల పడేస్తాడు దాన్ని, అదే అది జమ్మి చెట్టు. అది ఫోటో వేసాడు మా వాడు. అది ఆ జమ్మి చెట్టు చూసుకొని దాని చుట్టూ 101 ప్రదక్షిణ రోజు చేయాలి, ఇలాగ 41 రోజు చేయాలి. అంతేకాదు పోయేటప్పుడల్లా ఓ పొట్లం పంచదార తీసుకొని పోయి ఆ జమ్మి చెట్టు కింద చీమలు ఉంటే ఆ చీమలకు పుట్టలో పోయి అని చెప్పాడు. ఎందుకు? దోషకర్మలు పోవటానికి, కర్మదోషాలు పోవటానికి, పాపదోషాలు పోవటానికి. అవన్నీ పోతే ఇక నీ కర్మలు పోతే నువ్వు బాగుంటావు, ఇక అప్పటి నుంచి నువ్వు ఆశీర్వదించబడతావు అని చెబితే మా అయ్య రోజు ఆ పని చేశాడు పాపం. ఏ జామం లేవాలి? జనం ఎవ్వరూ లేవని జామం లేవాలట. పాపం 3ంటికి లేచేవాడు. జనాలంతా నిద్రలో, మంచి నిద్రలో ఉంటారు. ఆ జాములు లేచిపోయేవాడు పాపం పొలంలో చీకట్లో జమ్మి చెట్టుకు పోయి దాని చుట్టూ తిరిగి తిరిగి 101సారి తిరగాల. తిరిగి తిరిగి అక్కడ చీమల పొట్టలు ఉంటాయి కదా, అక్కడ ఈ పంచదార తీసుకెళ్ళిన పంచదార చల్లాలన్నమాట. అప్పుడు పాపాలు పోతాయి. అంటే ఇప్పుడు జమ్మి చెట్టు క్షమించిద్దా, పంచదార తిన్న చీమలు క్షమిస్తాయా? ఇప్పుడు ఎవరు దేవుడు? ఎవరు మా పాపాల నుంచి విడిపించేది? కానీ మా నాన్న ఆ పని చేశాడు. కర్మలు బాలేదు, దోషాలు బాలేదు, ఏమి లేదు. మా మనసులో నిశ్చయత రాలా మా పాపాలు పోయినాయని. సంవత్సరానికి ఒకసారి పోయి గుండు కొట్టించుకొచ్చేవాళ్ళం. అయినా పోయినాయి పాపాలన్న నిశ్చయత అయితే రాలా. ఎందుకు తెలుసా? మనస్సాక్షి ఉంది. ఎట్టబోతాయి నా పాపాలు, ఎట్టబోతాయి చేసిన కర్మలు.
నేను దేవుడికి ఏదో లంచం ఇచ్చేస్తే, దేవుడు ఆ లంచాలు తీసుకుని నన్ను వదిలిపెట్టేస్తే ఏమండి, మరి నా వల్ల జరిగిన పాపాలకి, నా వల్ల జరిగిన అన్యాయాలకి, నా వల్ల బలైపోయిన వాళ్ళకి దేవుడు ఏం సమాధానం చెబుతాడు? ఏమండి, నేను ఇచ్చే లంచాలు తీసుకొని దేవుడు నన్ను వదిలిపెడితే నా వల్ల బలైపోయిన జీవితాలకు దేవుడు ఏం సమాధానం చెబుతాడు? ఒక నీతి, న్యాయం, ధర్మం అనే దేవుడికి ఉండవా? ఆకుపూజ, బిల్వార్చన, తైలాభిషేకం, నెయ్యి అభిషేకం, పాలాభిషేకం, పుష్పాభిషేకం, కోటి దీపార్చన, సహస్రార్చన, కుంకుమార్చన, కుంభాభిషేకం, పుష్కర స్నానం, పుణ్యనది స్నానం, గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం, జపం, తపం, వ్రతం, మండల దీక్ష, కొబ్బరి టెంకాయలు, నిలువు దోపిడీలు, అగరబత్తీలు, తలనీలాలు, మంగళహారతులు, ఇన్ని ఎందుకు ఇవన్నీ అంటే చేసిన పాపాలు పోవటానికి. అంటే ఒకనాటికి నాకు వచ్చిన ధర్మ సందేహం ఏంటంటే, నేను చేసిన పాపాలకు ప్రతిగా ఇవన్నీ దేవుడికి నేను ఇచ్చే లంచాలు. ఇవన్నీ తీసుకొని నిజంగా దేవుడు నన్ను వదిలిపెడితే, ఇవన్నీ తీసుకొని నిజంగా దేవుడు నన్ను వదిలిపెడితే, పాపం పిల్లగాడు బిల్వార్చన చేశాడు, ఆకుపూజ చేశాడని నన్ను వదిలిపెడితే, నా వల్ల బలైపోయిన జీవితాలకి దేవుడు ఏం సమాధానం చెబుతాడు? నా వల్ల అన్యాయం అయిపోయిన వాళ్ళకి దేవుడు ఏం సమాధానం చెబుతాడు? నా వల్ల జరిగిన ఘోరమైన పాపాలకు దేవుడు ఏం సమాధానం చెప్తాడు? మనసాక్షి ఒకటి ఉంది కదండి మనకి, ఉందా లేదా? అది అడుగుతూ ఉంటుంది కదా, ఎట్టబోతాయిరా నీ పాపాలని. అది అడిగింది నన్ను. ఇప్పుడు యేసు ప్రభును దూషించేటువంటి దరిద్రులందరూ కూడా దీనికి సమాధానం చెప్పట్లా, ఒక్కడు కూడా చెప్పట్లా. నీతి, నిజాయితీ ఏ కోశాన ఉన్న ఒక్కడైనా ఈ మాటకు ఆన్సర్ చేయాలన్నా. యేసు ప్రభొద్దు, యేసు ప్రభొద్దు అంటున్న దౌర్భాగ్యుడా, నా పాపాలు ఎలా పోతాయో న్యాయంగా సమాధానం చెప్పురా నీచ చక్రవర్తి అని అడుగుతున్నాను నేను ఎవరినైనా సరే. చెప్పురా నా పాపాలు ఎట్టబోతాయి చెప్పు, ఏ న్యాయం ప్రకారం పోతాయి, ఎవడు తీసేస్తాడు చెప్పు, నా పాపాల కోసం బలైన వాడు ఎవడో చెప్పు, నా దోష శిక్షను మోసేవాడు ఎవడో చెప్పు, నా పాపముల నిమిత్తం పాప పరిహారార్థమై ప్రాణం పెట్టిన వాడెవడో, న్యాయం ప్రకారం నా మీదకి వచ్చే శిక్ష తన మీద వేసుకొని మోసిన వాడెవడో, లేకపోతే ఇంకో టైపులో ఎలా పోతాయి చెప్పు నా పాపాలు. చెప్పండి, మీరు చెప్పండి. తప్పు చేసిన వాడిని శిక్షించడం న్యాయమా, కమిషన్ తీసుకుని వదిలేయటం న్యాయమా? అందరు చెప్పండి. శిక్షించడం న్యాయం అన్నోళ్ళు చేతులు ఎత్తండి. చేతులు ఎత్తని వాళ్ళంతా కమిషన్ తీసుకుని వదిలేయాలని అన్నట్టు అనమాట. వదిలేయాలా? దేవుడేమన్నా లంచగొండా? దేవుడేమన్నా కమిషన్లకు కక్కుర్తి పడేవాడా?
దేవుడా, వాడు నాకు అన్యాయం చేశాడు నాయన, నీకేదో ఏదో అర్పణ అర్పించాడని వాడిని వదిలేస్తున్నావు, నా గతి ఏంటంటే, నోరుమూయి వెధవాయి, వాడు దొంగో దొరో, వాడు నా కార్యాలు చేశాడు, మరి నువ్వేం చేశావు వెధవా పో అంటాడా? అలా అనేవాడు దేవుడు అవుతాడా? కనీసం ఇంగితంతో ఆలోచించాలి కదండి. మనస్సాక్షి అనేది ఒకటి ఉంది కదా, అది సావలేదు కదా. మనస్సాక్షి సచ్చినోడు రాజీ పడతాడు, మనకు సావలా, అది బతికుంది, అందుకే రాజీ పడలేకపోతున్నాం. ఏ న్యాయం ప్రకారం మన దోషాలు మన పాపాలు తొలగిస్తాడు? దానికి ఒక్కడు సమాధానం చెప్పట్లా న్యాయంగా. ఇదిగో ఈ కార్యము ద్వారా నీ పాపాలు పోతాయని చెప్పు. దానికి నేను కొన్ని ప్రశ్నలు అడగాల నిన్ను. ఇదే ప్రశ్న, ఎలా పోతాయి? ఫలానాది ఇచ్చేసే దేవుడు వదిలేస్తాడు అన్నావు, ఇచ్చాను దేవుడు వదిలేశాడు అనుకో, మరి నా వల్ల అన్యాయం జరిగిన వాళ్ళకి ఏం చెప్తాడు సమాధానం? ఎంతమందికి అర్థమవుతుంది ఇప్పుడు నా ప్రశ్న మీలో?